గండేపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద శనివారం అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి నెల మొదటి శనివారం అన్న వితరణ కార్యక్రమాన్ని గత పదహారు నెలలుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాసం మొదటి శనివారం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పాల్గొని అన్నప్రసాద వితరణ చేశారు.
జిల్లా గండేపల్లి మండలం గండేపల్లి గ్రామంలో గత పదహారు నెలల నుండి ప్రతి నెల మొదటి శనివారం భారీ స్థాయిలో అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గ్రామస్తులందరి యొక్క సహాయ సహకారాలతో, గ్రామంలో ఉన్నటువంటి పెద్దల యొక్క సహాయ సహకారాలతో ఈ దైవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కార్తీక మాసం ఉసిరి చెట్టు కింద అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వెంకన్న బాబు.